హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో ఇంకొక వన్ పాట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ చేసేయచ్చు. లంచ్ బాక్స్లోకి అలానే డిన్నర్లోకి సింపుల్గా అయిపోద్దండి. ఇంట్లో క్యారెట్ బంగాళదుంప ఉంటే చాలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రైస్ రెసిపీ చేశారంటే ఇంకా పిల్లలు భలే ఇష్టంగా తింటారండి. మీరు వారానికి 4 సార్లు పెట్టినా కూడా వాళ్ళకి బోర్ కొట్టదు, చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్నాక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. సోంపు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. 2 యాలక్కాయలు, 3 వరకు లవంగాలు, ఒకటి బిర్యానీ చెక్క, బిర్యానీ పువ్వు, 2 వరకు బిర్యానీ ఆకు వేసుకొని ఒక 20 సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బిర్యానీ స్పైసెస్ ఫ్రై చేసుకున్నాక ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముక్కల కన్నా ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల రైస్ రెసిపీలో తినడానికి బాగుంటుంది. ఉల్లిపాయలు వేసుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకున్నప్పుడు మాత్రం 2 వరకు పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇందులో ఎలాగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, నేను సపరేట్గా ఇంకా పచ్చిమిర్చి ఏం వేయట్లేదు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. క్యారెట్, బంగాళదుంప పైన తొక్క చెక్కేసి ఇలా ముక్కల్లా కట్ చేసుకోండి. నేనైతే కొంచెం పెద్ద ముక్కలానే వేసుకుంటున్నానండి. రైస్ రెసిపీలో ఎప్పుడైనా వెజిటేబుల్స్ వేసుకున్నప్పుడు కొంచెం పెద్ద సైజ్ వేసుకుంటే తినడానికి బాగుంటుంది. మీరు కావాలనుకుంటే గ్రీన్ పీస్, మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చండి, మీ చాయిస్ అది. బంగాళదుంప, క్యారెట్ అందరికీ కామన్గా ఉంటుంది కాబట్టి ఇలా ఈజీగా రైస్ రెసిపీ రెడీ చేసేయచ్చు. ఇలా వెజిటేబుల్స్ వేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటే స్పైసీ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇలా కారం వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక వెజిటేబుల్స్లో కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేయడం వల్ల వెజిటేబుల్స్ కుక్ అవుతే టేస్ట్ కూడా బాగుంటుంది. అదే హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇలా గరం మసాలా పౌడర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఈ వాటర్ మొత్తం దగ్గరికి ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దగ్గరికి కుక్ చేసుకోవాలి. బంగాళదుంప క్యారెట్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వాటర్ మెజర్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్తోనే కుక్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు రైస్కి కప్పున్నర వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక బబుల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. వాటర్ అనేది లైట్గా హీట్ అయ్యి బబుల్స్ వచ్చేలాగా బాయిల్ చేసుకోవడం వల్ల మనకి రైస్ రెసిపీ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా వాటర్ లైట్గా బబుల్స్ వచ్చేలా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నానపెట్టుకున్న రైస్ వేసుకోండి. ఈ రైస్ రెసిపీ స్టార్ట్ చేసుకునే ముందే ఒక 5 నిమిషాల పాటు నానపెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా రైస్ అంతా వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకున్నాక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అదే మీరు నార్మల్ రైస్తో కుక్ చేసుకునేలా ఉంటే కంప్లీట్గా 3 విజిల్స్ పెట్టుకోవాలి. 2 విజిల్స్ కంప్లీట్గా వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మూత తీసుకోండి. వేడి మీద అయితే కొంచెం లైట్గా ముద్ద అయిపోయినట్టు వస్తుందండి. కొంచెం చల్లగా అయితే రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. చూడండి, కుక్కర్ విజిల్ తీసాక స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఇలా కుక్ చేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదా, రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఈ రైస్ రెసిపీలోకి మీకు కాంబినేషన్గా ఎలాంటి కర్రీతో పని లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు. మీరు కావాలనుకుంటే రైతా తీసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఆనియన్ లెమన్ తీసుకున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోయేలా రైస్ రెసిపీ చేసి చూపించాను. ఈవెన్ బ్యాచులర్స్కి కూడా చాలా ఈజీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.